Telangana ప్రజలందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. మొత్తానికి రాష్ట్రంలో ఊహించని విధంగా కాంగ్రెస్ సర్కార్ పాలనలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా జరుగుతున్న ఇందిరమ్మ రాజ్యం ప్రజా పరిపాలన అని పేరుకు చెప్తున్నప్పటికీ ఈ ప్రజా పరిపాలన కాస్త, ఈ ఇందిరమ్మ రాజ్యం కాస్త గుండాల పాలనగా, రౌడీల పాలనగా, హత్యల దిశగా, దాడుల దిశగా దాడుల దిశగా సాగుతున్నది.
Decathlon, sixty Sport six thousand plus products.
వంద రోజులు కూడా పూర్తి చేసుకోకముందే, మూడు నెలలు కూడా ముచ్చటగా పూర్తి కాకముందే ఏకంగా జర్నలిస్టులను టార్గెట్గా రేవంత్ రెడ్డి స్కెచ్లు వేస్తూ, వ్యూహాలు పన్నుతూ, తన అనుచర గణంతో, తన సంబంధించిన మనుషులతో భయభ్రాంతులకు గురి చేస్తూ ఒక ఉన్మాది రకంగా ముందుకు సాగుతుండడం స్వయంగా జర్నలిస్టు శంకర్ మీద జరిగిన ఒక పాశవికమైన దాడితోటి అందరికీ అర్థమైపోయింది. తెలంగాణ సమాజం వ్యాప్తంగా జర్నలిస్ట్ శంకర్ మీద జరిగిన దాడిని మనసున్నవారు, మానవత్వం ఉన్నవారు, మనిషి మీద మనిషి దాడి చేయొద్దనే ఇంగిత జ్ఞానం ఉన్నవారు తప్పకుండా దీన్ని ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉన్నదనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. అసలు జర్నలిస్ట్ శంకర్ మీద దాడి ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది, ఏ పథకం ప్రకారం జరిగింది, ఏ కారణాలతో జరిగింది అనేది మీకు స్వయంగా స్వయంగా కండ్లకు కట్టినట్టు చూపించే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి గమనించండి ప్రజలారా, జర్నలిస్ట్ శంకర్ కోడంగల్లో ముఖ్యమంత్రి గారి సభ జరుగుతున్న రోజు అక్కడికి రైతులు ఏదైతే కోడంగల్ రైతులు ఉన్నారో ఇందిరమ్మ భూములను ఇస్తే రేవంత్ రెడ్డి ఆ భూములను గుంజుకుంటున్నారని అక్కడ నిరసన వ్యక్తం చేస్తుంటే అక్కడికి స్వయంగా బాధితుల దగ్గరికి వెళ్ళి వారి వాయిస్ తీసుకొని న్యూస్ లైన్లో తనకు సంబంధించిన ఛానల్లో ప్లే చేయడం జరిగింది. ఆ రోజు రైతులను కూడా రేవంత్ రెడ్డి వివిధ పోలీస్ స్టేషన్లో తిప్పుతూ రేవంత్ రెడ్డి సభ అయిపోయినాక వాళ్ళని విడుదల చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత తెల్లవారి తెలంగాణ పేపర్లో అదే వార్తను హైలైట్ చేస్తూ జర్నలిస్టు శంకరు ఆ వార్తను కూడా ప్రచురించడం జరిగింది. ఇది జరిగిన తెల్లవారే నిన్న రాత్రి పదిన్నర గంటలకు జర్నలిస్టు శంకర్ మీద అత్యంత క్రూరంగా, అత్యంత హేయంగా, సమాజం సిగ్గుపడేలా మానవత్వం అనేదే లేకుండా మూకదాడికి పాల్పడడం అనేది, ఒక ఫ్యాక్షనిస్టు తరహా దాడులకు పాల్పడడం అనేది ఏదైతే ఉన్నదో తెలంగాణ సమాజంలో ఇంతకు ముందు కని విని ఎరగని విధంగా ఒక క్రూరమైన హత్యకు నిన్న ఒక పథకం రచించడం జరిగింది. అదెంత పాశవికమైన క్రూరమైన దాడి అనేది విజువల్స్ తో సహా మీకు వివరించే ప్రయత్నం చేస్తా. విజువల్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. విజువల్స్ తో సహా మీరు కనుక చూస్తే నిజంగా భయభ్రాంతులకు గురయ్యే అవకాశం ఉంటది. అసలు ప్రశ్నిస్తే ఇలాగే దాడులు జరుగుతాయేమో అనే ఒక వెన్నులో వణుకు పుట్టే చర్యలకు కూడా ఈ సర్కార్ పాల్పడడం అనేది ఏదైతే ఉన్నదో దీన్ని ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులు, తెలంగాణవాదులు, ఈ అన్నిటికంటే మనిషి అనేవాడు, నిజంగా మనిషి అనేవాడు, మానవత్వం ఉన్నవాడు ఈ వీడియోలు చూస్తే కనుక నిజంగా రేవంత్ రెడ్డికి అత్యంత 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 చెడ్డ పేరు ఇది. ఒక సినిమా తరహాలో, ఒక సినిమా స్టోరీ తరహాలో ఒక ఊహించని ఒక పథకం వేసి పక్కాగా వారం రోజులుగా రెక్యూ నిర్వహించి ఈ మనిషి ఉండొద్దు, వీని తీసేయాలి జర్నలిస్ట్ శంకర్ అనేటోని అనే విధంగా రేవంత్ రెడ్డి అనుచర గణం అక్కడ ఎల్బీ నగర్లో ప్రజలు మాట్లాడుకుంటున్న విధానం ప్రకారం చూస్తే, అక్కడ లోకల్లో ఆ ప్రాంతంలో వాళ్ళు చెప్తున్న విషయాల ప్రకారం చూసుకుంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు పథకం ప్రకారం వారం రోజులుగా రెక్యూ నిర్వహించి అత్యంత పాశవికంగా చంపాలనే ఆలోచనతోటే ఈ దాడికి పాల్పడ్డట్టు కూడా తెలుస్తుంది. నిజంగా దాడి ఎలా జరిగిందో అనేది కనుక మీరు నిజంగా తెలుసుకుంటే అసలు ఇట్లా కూడా తెలంగాణలో దాడులకు పాల్పడుతున్నారా? నిజానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా గతంలో ఏనాడు కూడా జర్నలిస్టుల మీద ఈ రకంగా దాడి జరిగిన సంఘటన ఒక్కటి కూడా లేదు. అదేవిధంగా కేసీఆర్ ప్రభుత్వంలో జర్నలిస్టుల మీద ఒక విధంగా ఒక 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 రకంగా మాట్లాడాలంటే, ఒక లైన్ దాటి మాట్లాడితే కేసీఆర్ ప్రభుత్వంలో జర్నలిస్టుల మీద చట్టపరంగా చర్యలు తీసుకున్నారు. కానీ ఇట్లా గుండాలను పంపి రక్తాలు వెళ్ళేటట్టు రక్తపు మడుగులలో మేము బతుకుతామా చస్తామా అనే ఒక ఒక రకమైన భయానకాన్ని సృష్టించింది లేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఎనభై రోజుల్లోనే ముఖ్యమంత్రి అయిన ఎనభై రోజుల్లోనే జర్నలిస్టులకు దడ వచ్చేలా, జర్నలిస్టుల్లో ఒక వణుకు వచ్చేలా, ఇగో చలో రేవంత్ రెడ్డి అంటే ఇది, నా మీద ఎవడైనా విమర్శిస్తే నేను సెన్సిటివ్ మనిషిని, నేను తీసుకోలేను హృదయానికి అని విధంగా ఒక హెచ్చరిక జారీ చేసినట్టు కూడా కనబడుతున్నది. అసలు దాడికి ముందు ఏం జరిగింది, దాడి ఏ విధంగా చేయాలనుకున్నారు, దాడికి ఎవరెవరు ఇన్వాల్వ్ అయింది, ఇవన్నీ మనము ఇప్పుడు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా ఈ వీడియోను షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ఇంకా తెలంగాణ వ్యాప్తంగా దీన్ని వైరల్ కూడా చేయాలని కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నా. అసలు ఏం జరిగిందంటే, నిన్న ఉదయం పది గంటలకు నేను జర్నలిస్ట్ శంకర్కి ఫోన్ చేసిన. ఫోన్ చేసి చాలా క్లిష్టమైన భయానకమైన దాడి నీ మీద జరగబోతున్నది, అది ఎలా జరుగుతుందో తెలియదు కానీ కొందరు వ్యక్తులు మాత్రం నీ మీద నిఘా వేసినట్లు కొంతమంది ప్రభుత్వంలో ఉన్నవారే మనకు సమాచారం అందిస్తున్నారు. కొంత తెలంగాణ ప్రేమ ఉన్నోళ్ళు, తెలంగాణ కోసం మాట్లాడుతున్నారు ఈ జర్నలిస్టులు అనే వ్యక్తులు సమాచారం ఇచ్చిండ్రు. జాగ్రత్త జర్నలిస్ట్ శంకర్ అని చెప్పిన. ఓకే అన్న, ఇక ప్రమాదం పొంచి పొంచి ఉన్నప్పుడు మనము ఎట్లకెళ్ళి వస్తుందో ఏదొస్తుందో మనకు తెలియదు కానీ జాగ్రత్తగానే ఉంటామని చెప్పిండు. అయితే నిన్న రాత్రి పదిన్నర గంటలకు శంకరు ములుగు ఇప్పుడు అదే మేడారం జాతరకి వెళ్దామని తనకు సంబంధించిన ఇద్దరు కెమెరామెన్లని తీసుకొని బయటకు వచ్చిండు. బయటకు వచ్చి ఆ తనకు సంబంధించిన ఆఫీస్, అది సైరస్ రోడ్ అంటారట ఎల్బీ నగర్లో, ఆ తన ఆఫీస్ కింద పక్కన ఒక గల్లీ ఉంటుంది. ఆ గల్లీలో ఒక కార్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఒక కారు ఉన్నది అక్కడ, మీకు స్కెచ్ చేసి చూపెడతాం. ఇది ఇది జర్నలిస్ట్ శంకర్ కార్ అనుకుందాం. ఇది జర్నలిస్ట్ శంకర్ కార్ అనుకుందాం. ఈ కార్ ముందట, ఈ కారు తీసే క్రమంలో ఈ కారు ముందటికి వెళ్ళి ఒకడు ఇట్లా కట్టుకొట్టి వెళ్ళిపోతాడు. ఇటు ఒకడు బైక్ మీద వచ్చి కట్టుకొట్టి వెళ్ళిపోతాడు. ఈ మూవ్ కాగానే ఇట్లా కట్టుకొట్టగానే శంకర్ కారును ఇక్కడ స్టాప్ చేస్తాడు. ఈ వెనకకెళ్ళి ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు స్కూటీ మీద వస్తారు. ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు స్కూటీ మీద వస్తారు. ఇది మనం జర్నలిస్ట్ శంకర్ కారుగా అనుకుందాం. జర్నలిస్టు శంకర్ కారు, ఇది జర్నలిస్ట్ శంకర్ కారు, ఇది బైకు, అబ్బాయి బైకు.
ఇది అబ్బాయి బైక్. ఇది ఈ స్కూటీ మీద ఇద్దరు అమ్మాయిలు వస్తారు. ఇది కారు. ఈ కారు మూవ్ చేయగానే వీడి ఇట్లా వచ్చి స్కిట్ కొట్టి ముందడికి పోతాడు. అరే వీడెవడు ఇట్లా వచ్చి స్కిట్ కొట్టి ముందడికి పోయిండు అని బ్రేక్ కొట్టే వరకు ఈ ఇద్దరు అమ్మాయిలు వచ్చి ఈ వాహనానికి గుద్దుకుంటారు. ఏది జర్నలిస్ట్ శంకర్ వాహనానికి గుద్దుకుంటారు. గుద్దుకోగానే వెనకకెళ్ళి ఎవరో వచ్చిందని వీళ్ళు గమనిస్తారు. గమనించి దిగుతారు. దిగుడుతోటి ఇద్దరు అమ్మాయి అంటారు, అమ్మాయి మన దెబ్బ తాకిందా అని అడుగుతారు. డైరెక్ట్ బూతులే ఇద్దరు అమ్మాయిలు. ఇక ఈ ఇద్దరు అమ్మాయిలు డైరెక్ట్ బూతులకు దిగిండ్రు. ఇక అది ఇప్పుడు ఇక్కడ చెప్పలేని బూతులు. డైరెక్ట్ అమ్మ, కండ్లు, మనిషి, ఇక బూతులు. ఈ కండ్లు డాష్, అమ్మ డాష్ ఇట్లా తిట్టడం మొదలు పెట్టిండు. ఈయన ఒకసారి షాక్కు గురైంది, ఇదేంది అమ్మాయిలు ఇట్లా తిడతాను అనుకొని, అమ్మ ఏమన్నా ఒకవేళ మాదే తప్ప అయితే సారీ అమ్మ అని చెప్పే ప్రయత్నం చేసిండు. ఇంతలో ఈ బైక్ మీద ఉన్న వ్యక్తి, ఈ స్కిట్ కొట్టి ఈ ఇట్లా కట్టుకొట్టిపోయిన వ్యక్తి మళ్ళీ ఈ అమ్మాయిల దగ్గరికి వస్తాడు. ఈ కారు ఆగిన వెనకకు వస్తాడు. వచ్చి చూసే ప్రయత్నం చేసినట్టు నమ్మిస్తాడు. నమ్మిస్తే వరకు వీళ్ళని మాటలలో పెట్టిండు. జర్నలిస్ట్ శంకర్ని ఆయనకు సంబంధించిన ముగ్గురు ఎంప్లాయీస్ని మాటలలో పెట్టిండు. మాటలలో పెట్టి ఈ అమ్మాయిలు తిడుతుండ్లు. ఈ వ్యక్తి ఇక్కడ వచ్చి ఆగిండ్లు. వెంటనే పది మంది ఇక్కడికి వస్తారు. వచ్చి కొట్టుడే, ఇక ఆగులేదు, డైరెక్ట్ దాడికి పాల్పడతారు. ఇక ముందు ఇద్దరు, తర్వాత నలుగురు, తర్వాత ఐదుగురు, తర్వాత పది మందిగా, మొత్తంగా ఇరవై మంది. ఇక ఎంత భయంకరంగా హత్య చేయాలనే ఆలోచనతోటే వచ్చింది. ఎంత భయంకరంగా కొట్టిండ్లంటే శంకర్ అసలు శంకర్కు పరిగెత్తాలనే ఆలోచన కూడా రాకుండా ఆయన ఇక ముకుమ్మడి దాడి అనుకోరు ఇక. అయితే వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు స్కూటీ మీద వచ్చి వెనకకెళ్ళి వచ్చి జర్నలిస్ట్ శంకర్ కారుకు దాకిండ్రు. శంకర్ దిగి వీళ్ళ మీద బూతులు మాట్లాడిండ్లు అని ఒక వర్షన్ని అమ్మాయిలు చెప్తాను. పైగా ఏమంటాను వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, ఇదెంత అసలు ఎంత హాస్యాస్పదం, ఎంత కట్టుకథ అంటే, ఈ అమ్మాయిలతోటి జర్నలిస్ట్ శంకర్ ఆట మీరు వస్తారా, వీడియోలు తీస్తాం మీ మీద, రీల్స్ చేద్దాం, బాగున్నారు ఇట్లా మాట్లాడిండ్లని ఈ అమ్మాయిలకు సంబంధించిన వర్షన్ చెప్తాను. నిజంగా ఏం తెలియని ఒక ఆకతాయి పోరడు, ఒక యూట్యూబర్ వాడు, ఆ రోజు చేసేది వాడి రీల్సే అన్నటోడు అడిగిందంటే నమ్మొచ్చు. జర్నలిస్ట్ శంకర్ అనేటోడు well noted face. Journalist శంకర్ను తెలంగాణలో ఎక్కడికి పోయినా గుర్తుపడతారు. ఓ ఈయన జర్నలిస్ట్ శంకరు సమస్యల మీద మాట్లాడతాడు, రైతు సమస్యల మీద మాట్లాడతాడు, నీటి సమస్యల మీద మాట్లాడతాడు, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తాడు, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చండి మాట్లాడతాడు అనేది తెలంగాణ వ్యాప్తంగా సోషల్ మీడియాని ఫాలో అయ్యే ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు.
ఒక బాధ్యతయుతమైన వ్యక్తి, తెలంగాణ రాష్ట్ర సమస్యల మీద మాట్లాడే వ్యక్తి నిజంగా ఒక ఇద్దరు అమ్మాయిల మీద అంత వెక్కిలిగా మాట్లాడే అవకాశం ఉంటుందా? ఉండదు. కానీ వీళ్ళు చెప్తున్న వర్షను ఇది అమ్మాయిలది. ఒకవేళ అమ్మాయిల వర్షంలోనే మనం మాట్లాడదాం, ఎందుకంటే అమ్మాయిలు ఎవరైనా అమ్మాయిలే కాబట్టి వాళ్ళకు కూడా మనం మర్యాద ఇవ్వాలి కాబట్టి మాట్లాడదాం. ఒకవేళ శంకరు మీ మీద చాలా దారుణంగా, జుగుప్సాకరంగా, అవమానకరంగా మిమ్మల్ని మాట్లాడితే, ఇప్పుడు ఈ ఫుటేజ్ ఉన్నట్టే, ఇక్కడ ఈ వీడియో ఫుటేజ్ దొరికినట్టే మీతోటి శంకర్ వల్గర్ గా మాట్లాడినాయి, వల్గర్ గా బిహేవ్ చేసిన వీడియోలు కూడా ఉంటాయి. ఆ సీసీ ఫుటేజ్ కూడా ఉంటది. ఆ సీసీ ఫుటేజ్ను తీసుకొని చక్కగా అక్కడ ఎల్బీ నగర్ లో ఉన్న పోలీస్ స్టేషన్ కు పోయి ఒక ఫిర్యాదు ఇచ్చి, ఇగో జర్నలిస్ట్ శంకర్ ఎవరో మాకు తెలియదు, అన్ఎక్స్పెక్టెడ్ గా మేము కారులో వస్తుంటే మేము వెనకకెళ్ళి ఆయన కారుకు వచ్చి గుద్దినాము, గుద్దితే ఆయన ఇష్టం ఉన్నట్టు ఇష్టానుసారంగా మాట్లాడిండు అనేది మీరు ఫిర్యాదు పెడితే ఖచ్చితంగా పోలీసు వారు చర్యలు తీసుకుంటారు. కానీ అది జరగలే. ఏకంగా ఒక ఇద్దరు అమ్మాయిలు, మన ప్రతి ఇంట్లో మన ఇంట్లో అమ్మాయిలు ఉంటారు. ఒకవేళ మన అమ్మాయిల్నే ఎవరో ఆకతాయి వెధవా, చిల్లర వెధవా ఇన్సల్ట్ చేసిండు, లేకపోతే బూతులు మాట్లాడినట్టు మనం ఏం చేస్తాం? ఇంత యాభై మందిని వేసుకొని పోయి కొడతామా? ఇట్లా కొట్టాలంటే ఎంతమందిని చంపాలి? పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇస్తాం కదా. ఒకవేళ చాలా బాధాకరంగా అవమానించిందంటే ఒక రెండు దెబ్బలు వేస్తాం. కానీ ఈ సంఘటన ఆ సంఘటన కాదు, ఇది చాలా పకడ్బందీగా, వ్యూహాత్మకంగా ఒక అసలు అక్కడ చెప్తున్న జనాలు చెప్తున్న ఏంటంటే అసలు వాళ్ళు మామూలు ఇంటెన్స్ తోటి రాలే, వాళ్ళు వచ్చిన ఆలోచన వేరే, వాళ్ళను ఉసిగొల్పిన వాళ్ళు వేరే, ఆ ఎనుకున్నది వేరే అని చెప్తాను. ఆ మాటే ఇది.
అబ్బో భలే కొట్టు కొట్టురా
అక్కడ తీసుకుని వెళ్ళారండి ఆయన్ని. పాపం పారిపోయినా చాలా దారుణంగా కొట్టారండి. లంజా కొడుకులు బట్టి జగన్ అందరూ తీసుకుని అరెస్ట్ చేయాలి ఇలాంటి వాళ్ళు
వీళ్ళు ఎవరు కాదు, ఈ శంకర్ బంధువులు కాదు వీళ్ళు, ఆ పక్కకున్న షాపులలో వీళ్ళు రోజు శంకర్ను వస్తుంటే పోతుంటే చూసేవాళ్ళే వీళ్ళు. ఒక సాధారణ మహిళ, జర్నలిస్ట్ శంకర్ కు ఏమాత్రం పరిచయం లేని మహిళ ఇక ఎట్లా మాట్లాడుతుందో చూడు. ఆ దాడి ఆ దాడి ఆమెను ఎంత బాధ పెట్టిందో చూడండి. ఆమె మాటలలో ఆ దాడి ఎంత బాధ కలిగిస్తే ఆమె అంత మాట జారుతాను చూడండి
అబ్బో భలే కొట్టు కొట్టురా.
అక్కడ తీసుకుని వెళ్ళారండి ఆయన్ని. పాపం పారిపోయినా చాలా దారుణంగా కొట్టారండి. లంజా కొడుకులు బట్టి జగన్ అందరూ తీసుకుని అరెస్ట్ చేయాలి ఇలాంటి వాళ్ళు.
చూడండి.
ఆడపడ్డలు తప్పండి. చెడిపోయారు.
అది అందుకాదు కొట్టింది, కావాలని కొట్టేది అది చేసేది అది.
అది చేశానండి, ఆడపడ్డలు వచ్చింది.
ఆయన జర్నలిస్ట్ కదా, కావాలని చేసిర్రు అది.
అది ఆపండి, ఎలా చేశారనుకుంటారండి? రోడ్డు ఉన్నారండి వాళ్ళు నిజంగానే.
నాకు చూడు, ఒక సాధారణ సంబంధం లేని ఒక మహిళ కావాలని చేసిందండి, రౌడీల లెక్కున్నారండి వాళ్ళు అంటాను. అర్థం చేసుకోవాలి మనం.
రమ్మనండి ఇప్పుడు. నేను మేమే కొట్టాం ఆడవాళ్ళు. మళ్ళీ పిల్ల పిల్ల
మార్కులు పెట్టుకొని వచ్చి అలా పానం తీస్తారు.
ఏంటండి అంటే ఫోటో తీస్తుంటే కెమెరా తీస్తుంటే పిల్లలు
కెమెరా తీసిన కొడతాను.
శంకర్ శంకర్
ఫోన్లు పోయినాయి, కార్లు పగలు పట్టేస్తే మనిషి కొట్టారు.
ఆయనదే యూట్యూబ్
ఏకిన చూడు, ఎంత విచిత్రం ఈ సిఐ గారు ఏం పని చేస్తాడు. జర్నలిస్ట్ శంకర్ తెలియదా? ముఖ్యమంత్రి గారికే తెలుసు జర్నలిస్ట్ శంకర్ ఎవరు, చిలుక ప్రవీణ్ ఎవరు, ఎవరెవరైతే తెలంగాణ ప్రజల కోసం మాట్లాడతాను, ఎవరెవరైతే ప్రజా సమస్యల మీద మాట్లాడతాను, ఎవరెవరైతే అన్యాయాల మీద మాట్లాడుతున్నారు అనేది ఏకంగా నీ ముఖ్యమంత్రి గారికే తెలుసు సిఐ గారు. అలాంటప్పుడు మీకు తెలియదని ఎంత ఎంత నెమ్మదిగా, అయ్యే ఏమైంది ఇక్కడ, ఏం కాలేదు, ఏదో చిన్న పోరగాళ్ళు చాక్లెట్ల కోసం కొట్టుకున్నట్టు మాట్లాడుతాడు ఆయన. ఆయనకేమైంది, ఏం కాలే. మరి ఇప్పుడు ఆయనదేం తప్పులేదు, పైనుండి వచ్చిన ఆర్డర్స్ని ఆయన ఫాలో కావాలి కాబట్టి ఆయనకేం తెలియదు కాబట్టి నిమిత్త మాత్రుడు ఆయనే, పై వాళ్ళు ఏది చెప్తే అది అంతే.
ఛానల్ పేపర్ ఉంటుంది తెలంగాణ అని. ఇగో ఇగో ఈ అబ్బాయిని కూడా కొట్టారు, ఈయన కూడా.
చెట్టు కింద
చూడు,
ఇగో.
కొట్టేశారు, చెట్టు కింద కొట్టారు.
ఆల్రెడీ వస్తున్నాయి ఆయనకు ఫోన్లో మెసేజ్లు వస్తున్నాయి. ఫోన్లో నువ్వు ఎట్లా బిహేవ్ చేయాలి అక్కడ, ఆ కేసును పట్టించుకోవాలా పట్టించుకోవద్దా, అక్కడ ఉన్నోళ్ళు పారిపోయేదాకా నువ్వు రావద్దు, ఇలాంటివి అన్నీ వస్తాయి ఆయనకు.
అవుతున్నారు అసలు జనాలు ఒక్కడ ఒక్కడ ఒక్క లంజా కూడా కాపాడు.
ఎంత రగిలిపోతాను చూడు ఆమె, ఎంత ఎంత మనోవేదనకు గురై ఉంటే ఎంత బాధ అనిపిస్తే ఆ మాటలు రావాలి. ఏదో చిన్నగా నూకేసుకొని పెయిన్లు ఓ రెండు సరిసి పెయిన్లు అంటే ఆ మాటలు రావు. ఆమె ఏం జర్నలిస్ట్ శంకర్కి అమ్మ కాదు, బంధువు కాదు, చెల్లె కాదు, అక్క కాదు, ఏం కాదు, ఆమెకే అంత కోపం వస్తాను. ఆగో ఆయనే చూడు సిఐ గారు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాను, ఆయనకి ఏదో పెద్ద ఫోనే వచ్చేసి ఉంటుంది, పైకి వెళ్ళి చాలా పెద్ద ఫోనే వచ్చేసి ఉంటుంది. లేకపోతే అక్కడ మామూలుగా పోలీసు వాళ్ళు ఎవరో ఫోన్ వచ్చినా ఆయన నిలబడి మాట్లాడతారు, కొంత అఫీషియల్స్ చేస్తేనే పక్కా పోయి మాట్లాడతారు. ఏం జరిగింది ఏం జరిగింది చెప్తా, ఎందుకు ఫోన్ ఎత్తలేదు అని చెప్తా.
మేము ఫోన్ చేసాము.
పైనుంచి అరుస్తున్నాను నేను ఇక్కడ. అరుస్తున్న బాగా నిల్చున్నారు. మమ్మల్ని చదువుతున్నారు సార్. ఆయన అన్నారు, అమ్మ తల్లి నేను కాదమ్మ తల్లి, నువ్వు ఊరుకోమ్మ, మా ఆఫీస్ ఇక్కడేనమ్మా చదువుతున్నాను నేను. అసలు ఊరుకున్నారా? అసలు గోడ కొట్టేసారు కొట్టేసారు అంటారే చెత్త కింద.
సరదాగా చేసినట్టు అనిపిస్తుంది కానీ కావాలని, అది మనిషి కావాలని చేసినట్టు అనిపిస్తుంది కానీ ఎక్కడ ఏదో అనుకోకుండా
అసలు మనిషి
కావాలనే కావాలనే ముందలంగా వచ్చి వాళ్ళు అది
జరిగింది, ఏదో అనుకోకుండా జరిగిందో సారీ చెప్తే సరిపోయింది.
అట్లా పో అట్లా పోతున్నాం, సారీ చెప్పి పోతున్నాం.
ఆ సారీ చెప్పాను.
ఏడిపోతావు రా అంటున్నారు, ఏడిపోతావు రా అని
తల్లి తల్లి దండం పెడతాడైనా, తల్లి దండం పెడతాడైనా అన్ని చూస్తున్నాం.
కాదు బండి
చూడండి, అక్కడ ఉన్న ప్రజలంతా చూసిండ్లు. నేను అందుకే చెప్తున్నా, జర్నలిస్ట్ అనేటోడు కావచ్చు, ఒక ప్రొఫెషన్లో ఉన్నోడు ఎవడైనా కావచ్చు, స్త్రీలతోటి ఎట్లా ప్రవర్తించాలో తెలుసు వాళ్ళకు. ఒక ప్రొఫెషన్, ఒక మీడియానే కాదు, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కావచ్చు, ఒక ప్రైవేట్ ఎంప్లాయీ కావచ్చు, ఏదో ఒక సెక్టర్లో ఉన్న ఎంప్లాయీ కావచ్చు, ఒక స్త్రీకి అనుకోకుండా ఇబ్బంది జరిగితే ముందు మనమే సారీ చెప్పి అమ్మాయిగా క్షమించు అని చెప్పి వెళ్ళిపోతారు. సారీ అని చెప్పిందా నా తల్లి అంటాంది.
కాదు, వెనకాల బండి గుద్దింది, వాళ్ళ బండి గుద్దిందా?
వాళ్ళ బండి అట్లా పో అట్లా పోతున్నాం, సారీ చెప్పి పోతున్నాం.
కాదు, సరిపోయింది.
ఆ సారీ చెప్పాను.
ఏడిపోతావు రా అంటున్నారు, ఏడిపోతావు రా అని
తల్లి తల్లి దండం పెడతాడైనా, తల్లి దండం పెడతాడైనా అన్ని చూస్తున్నాం.
కాదు బండి కాదు, వెనకాల బండి గుద్దింది, వాళ్ళ బండి గుద్దిందా?
వాళ్ళ బండి గుద్ది
వాళ్ళ బండి గుద్దింది, సారీ చెప్పాలి కదా మరి.
చూడండి, వాళ్ళ బండే గుద్దింది, జర్నలిస్ట్ శంకరే సారీ చెప్పిండు. చూడండి అమ్మాయిలు ఎట్లా తయారైన చూడండి. ఇక మరి ఇప్పుడు ఇట్లా దీనివల్ల ఇక మొత్తం స్త్రీ జాతికే అవమానం. ఎందుకు అవమానం అంటే, ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చిందని ఇప్పుడు నాలాంటి జర్నలిస్టు కావచ్చు, జర్నలిస్ట్ శంకర్ లాంటి జర్నలిస్టు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, సమస్య ఉన్నదాన్ని పుసుకున దిగితే ఇంతేనా కథ? ఇక అమ్మాయిలు ఏదో ఆపదలో ఉన్నారు అనుకొని దిగి సాయం చేద్దామంటే ఏదో బట్టగల్చి మీద వేసే ప్రయత్నమే చేస్తున్నారు వీళ్ళు. ఎంత సినిమా ఫక్తులో చేసిందో చూడండి దాడి. ఫక్తుగా అసలు చంపేయాలే మనిషిని, ఉంచొద్దు, అత్యంత కిరాతకంగా చంపేయాలి అనే ఒక ఆలోచనతో జరిగిన దాడి.
చెప్పారు కాదు, నువ్వు బ్రేక్ కొట్టావు అంటారు. ముందలంగా వచ్చింది వాళ్ళే, బ్రేక్ కొట్టావు నువ్వు అని అంటున్నారు.
ఆ, వచ్చారు. కావాలని చేశారు, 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 కావాలని.
బాగా
చాలా దారుణంగా తయారయ్యారు. మరి వచ్చి ఫోన్ నైటే మరి వచ్చి కొట్టారు. ఉన్నవాళ్ళని చూడ ఉన్నవాళ్ళని చూస్తారండి, ఇలాంటి వాళ్ళని ఆపాలి కదా. ఆడదాన్ని మేము రాలేం కదా బయటికి, ఆడవాళ్ళు మేము రాలేం కదా బయటికి. మగవాళ్ళ మగవాళ్ళందరూ చూడలేదా? జనాలు పడుకుంటే అందరూ చూడలేదా? ఎలా చూస్తున్నారా?
ఒకవేళ అమ్మాయిల మీద అసభ్యంగా మాట్లాడింది అనుకోవచ్చు, అనుకుందాం. ఈ ఫోన్లు ఎందుకు బలగొట్టుడు? ఫోన్లో ఏ ఆధారాలు ఉండొద్దు, ఫోన్లో ఏమైనా రికార్డ్ అయి ఉంటాయేమో అని భయం.
ఇక ఇంకేం జరిగిందంటే దాడి ఏమో పదిన్నరకు జరుగుతుంది. పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు ఆ ఏరియా సిఐ గారికి వీళ్ళు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు. అమ్మాయిలు రిటర్న్లో పోయి కంప్లైంట్ ఇస్తారు. ఒకటి గంటలకు వచ్చి అమ్మాయిలు ఇచ్చిన ఫిర్యాదుని తీసుకొని దగ్గర పెట్టుకుంటారు. అంటే పైనుండి ఎవరు చెప్తే ఈ తతంగం తతంగం జరిగి ఉంటుంది. మొన్న రెండు రోజుల ముందు మీరు జర్నలిస్ట్ శంకర్ ఆ చేసిన ఆ లైవ్ చూడొచ్చు. అందులో ఆయన ఒక మాట అన్నాడు, రేవంత్ రెడ్డి నీ తమ్ముడు నువ్వు ఇద్దరు కూడా ఏం చేయలేరు, ఏం చేసుకుంటారో చేసుకోపోర్రి, మేము ప్రజల వైపున నిలబడతాం, తెలంగాణ వైపున నిలబడతాం, ఏం చేసుకుంటారో చేసుకోపోర్రి కొండలరెడ్డి రేవంత్ రెడ్డి అని ఒక సవాల్ విసిరిండు. అది విసిరినాక అక్కడ రైతుల గోసాలను చూపెట్టిండు. దాని తెల్లవారే ఈ దాడి జరిగి ఈ దాడి జరిగింది. ఇక మరి అక్కడ కోడంగల్ సొంత నియోజకవర్గం ముఖ్యమంత్రి గారిది, ముఖ్యమంత్రి గారి సొంత తమ్ముడు చిన్న తమ్ముడు కొండలరెడ్డి, ఆయన కాంగ్రెస్లో యాక్టివ్గా ఉన్నాడు. అక్కడ రైతు సమస్యలు కోడంగల్లువే. మరి దీనికి దీనికి ఈ దాడికి ఎట్లా సంబంధం లేదనుకోవాలి? ఇది ఎవరు చేపించింది అనుకోవాలి? ఒట్టిగా మన ఇంటి అమ్మాయిలని ఎవరన్నా ఇబ్బంది పెడితే చంపుతామా? పోలీస్ స్టేషన్లు లేవా? చట్టాలు లేవా? న్యాయస్థానాలు లేవా? నిజంగానే అసభ్యంగా ప్రవర్తించిండు అంటే నిజంగా ఏమన్నా అన్నారేమో అనుకోవచ్చు. అమ్మాయిలు తన్నుతాను కదా, అమ్మాయిలు కొట్టే ప్రయత్నం చేస్తాను కదా, ఇదెక్కడి దుర్మార్గం? అసలు తెలంగాణలో ఉన్నది ఇలాంటి సంస్కృతి? పక్కా స్కెచ్ అన్నట్టు ఇది, పక్కా స్కెచ్ తోటి చంపి పడేయాలి. ఇది ఇంకా దయచేసి మిత్రులారా ఈ వీడియోని విరివిగా షేర్ చేయండి. ఎందుకంటే రానున్న రోజుల్లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఇంకా ఇంకా వంద రోజులు కూడా కాలే, వంద రోజులు కూడా కాలే ముఖ్యమంత్రి అయి. ఈ వంద రోజులు కాకముందే ఈ స్థాయికి పోయింది ఆయన ఆలోచన అంటే, రేపు ప్రతిపక్షం వాళ్ళు ఒక అడుగు ముందుకేసి గట్టిగా విమర్శిస్తే ప్రతిపక్షం వల్ల తలలు లేచిపోతాయి. నేను ఇప్పటికైనా చేతులెత్తి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, ఇటు BJP కి సంబంధించిన కిషన్ రెడ్డి గారిని, అటు B S P chief R S Praveen Kumar గారిని, ఆ డిఎస్పి చీఫ్ విశారదన్ గారిని, ఇక్కడ మన తెలంగాణలో మన తమిళనాడుకు చెందిన పార్టీ విముక్తి చిరుతల కక్షి పార్టీ అధ్యక్షుడు జిలకర శ్రీనివాస్ గారిని, ఇంకా ప్రజాస్వామ్యవాదులను, తెలంగాణ వాదులను చేతులెత్తి మీ అందరికీ దండం పెడతానా, మీరు నోరు మూసుకొని కూసుంటే హత్యలు జరుగుతాయి తెలంగాణలో.